హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పారం కోడి కూరండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. కుక్కర్లో పారం కోడి కూర ఎలా వండుకోవాలో మీకైతే చూపిస్తానండి. తక్కువ రేటు ఉండే కేజీ పారం కోడితో ఖరీదైన నాటుకోడిని తలదన్నేలా అదిరిపోయే రుచితో చాలా బాగుంటుందండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఎలా పారం కోడి మాంసాన్ని అయితే శుభ్రం చేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి వేసేసుకుంటున్నానండి. వేసుకుని రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. వేయించేసుకుందామండి. మొత్తం అంతా కూడా వేయించేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర పే జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూను అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక ఓ రెండు టమాటాలను అయితే చిన్న ముక్కల కింద కోసుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం టమాటా అంతా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇలా ఇలా పారం కోడి మాంసాన్ని అయితే కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇలా చిక్కుల్లోంచి వాటర్ అయితే వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం అయితే ఈ విధంగా ఉడి ఉడికించుకుందామండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిలో మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడైతే మన కుక్ కుక్కర్లో అయితే ఒక కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇలా నేనైతే రెండు గ్లాసులతో అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. పారం కూడా మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలాగా ఒక ఐదు విజిల్స్ వేయించుకుంటే కొంచెం మెత్తగా ఉంటుందండి. చూసారు కదండి, మొత్తం ఐదు విజిల్స్ అయిపోయా ఐదు విజిల్స్ అయిపోయాక ఆవిరంతా పోయిన తర్వాత అయితే కుక్కర్ మూత తీసానండి. మనకి ఇంకా పలసగా ఉంది అనుకుంటే పొయ్యి మీద పెట్టుకోవచ్చండి. లేదు మనకి ఇలా సరిపోద్ది అనుకుంటే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పారం కోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి దీన్ని అయితేని. మనకి ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఎందుకంటే కుక్కర్లో పెట్టాం కదా, కుక్కర్లో పెట్టడం వల్ల ముక్క అయితే మెత్తగా ఉంటుందండి. పారం కూడా మాంసం గట్టిగా ఉంటుంది కదా, ఇలా కుక్కర్లో విజిల్స్ వేయించడం వల్ల మెత్తగా మెత్తగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే పారం కోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ ఈ కూర అయితే రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పూరీలో కూడా వేసుకోవచ్చండి ఈ కర్రీ ఈ కూరనైతేని అంత టేస్టీగా ఉంటుంది. మనం గారెలు వేసుకుంటాం కదా, గారెలతో కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.